ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ డబుల్ ఇంజిన్ సర్కార్ ఏపీలో డబుల్ బెనిఫిట్స్ సూపర్ సిక్స్ అండ్ జీఎస్టీ టూ పాయింట్ ఓ సూపర్ గిఫ్ట్ ఇచ్చిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి కొనిదేల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు అనకాపల్లి మెయిన్ రోడ్లో జీవీఎంసీ వారి ఆధ్వర్యంలో వాణిజ్య ప్రచార అవగాహనకు ప్రదర్శన మరియు కొనుగోలు స్టాళ్లు ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కులతాల రామకృష్ణ జాయింట్ కలెక్టర్ జాహ్నవి ఐఏఎస్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు అనంతరం ఎమ్మెల్యే కొనతాల రామకృష్ణ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసిన స్టాల్స్ ని ప్రారంభించి సందర్శించారు ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే కొనతాల రామకృష్ణ మాట్లాడుతూ గత నెల దసరాలో మొదలుపెట్టిన సూపర్ జీఎస్టీ టూ పాయింట్ ఓ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా మన గౌరవ ప్రధాన మంత్రివర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు విప్లమాత్రమైన మార్పులు తీసుకుని వచ్చి పేద మధ్యతరగతి వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళకు కావలసిన నిత్యావసర సరుకులు ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పెట్టుబడులు ప్రోత్సహించే విధంగా దేశంలో సుమారు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు నష్టపోతున్న జీఎస్టీ రేట్లు తగ్గించి ఎక్కువగా మధ్యతరగతి వారు వాడే వస్తువులు ఏమైతే ఉన్నాయో వాటి మీద పన్నెండు శాతం నుండి ఐదు శాతం వరకు తీసుకురావడం జరిగింది ఈ సంస్కరణలో వస్త్ర వ్యవసాయ విద్య వ్యాపార రంగానికి మధ్యతరగతి ప్రజలు కొనుగోలు శక్తి పెరిగి ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఉండే విధంగా కేంద్రం విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నదన్నారు అలాగే ఈరోజు జీఎస్టీ తగ్గించడం వల్ల సామాన్యునికి మేలు జరగడమే కాకుండా కొనుగోలు శక్తులు పెరిగి రెవెన్యూ తగ్గిపోతున్న సామాన్య కుటుంబానికి నెలకు పదిహేను వేల రూపాయలు మిగిలే అవకాశం ఉంది అంటూ అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు నష్టం వస్తున్నప్పటికీ ప్రజలకు మేలు జరుగుతుంది కాబట్టి ఇది వెంటనే స్వాగతించి భారీ ఎత్తున జీఎస్టీ అవగాహన కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు అలాగే ప్రపంచంలో గర్వించదగ్గ కంపెనీలకు కంపెనీలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు నిరంతరం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు అలాగే ఈ జీఎస్టీ కార్యక్రమం సక్సెస్ కావాలని కొనుగోలుదారులు పెరిగి వాళ్ళకి వచ్చేటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగాలని దీపాలు వెలుగులాగే వారి జీవితాలు వెలుగుందాలని పిల్లా పాపలతో ఆయురారోగ్యాలతో సౌఖ్యంగా సంతోషంగా ఉండాలని వారందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలిపారు ఈ కార్యక్రమానికి ఆర్డీఓ షేక్ ఆయేసా అనకాపల్లి జోనల్ కమిషన్ కె చక్రవర్తి కూటమి నాయకులు కార్యకర్తలు జీవీఎంసీ అధికారులు తదితరులు పాల్గొన్నారు Thank you. గత నెల దసరాలో మొదలుపెట్టినటువంటి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు విప్లవతమైనటువంటి మార్పులు తీసుకొచ్చి జిఎస్టీని సమూలంగా మార్పులు చేసి మధ్యతరగతి వారికి సామాన్యులకి అందుబాటులో ఉండే విధంగా వారికి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు ధరలు పెరుగుతున్నాయి కాబట్టి అవి తగ్గించాలనేటువంటి ఆలోచనతో ఈ దేశానికి వచ్చినటువంటి ఆదాయంలో సుమారు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు సంవత్సరానికి నష్టపోతున్నప్పటికీ జిఎస్టీ రేట్లు తగ్గించి ఎక్కువగా ఏవైతే మధ్య తరగతి వారు నిత్యం వాడేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటి మీద ఐదు శాతం తీసుకోవడం జరిగింది గతంలో అయితే నాలుగైదు శాబ్ అయితే ఐదు శాతం పద్దెనిమిది శాతం మాత్రం ఉన్నాయి ఇరవై ఎనిమిది పన్నెండు శాతం ఇవన్నీ కూడా తీసివేయడం జరిగింది అవి ఎలక్ట్రానిక్స్ లో అనివ్వండి నిత్యావసర వస్తువులు అన్ని రకాల వస్తువుల మీద కూడా రేట్లు తగ్గించే కార్యక్రమంతో చాలా వెసులుబాటు కలిగి మధ్య తరగతి వారి కొనుగోలు శక్తి పెరిగి వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి కావాల్సినటువంటి విధంగా కేంద్రం తీసుకున్నట్టు వల్ల సామాన్యులందరికీ కూడా ఒక దీపావళి పండుగ చేసుకున్నట్టు దశాతం మొదలుపెట్టి పెట్టి దీపావళికు ఒక పండగగా చేయాలనేటువంటి ఆలోచనతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు అదే విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో వైభవంగా మొన్ననే పదహార తారీఖున కర్నూలు కూడా మన ప్రధానమంత్రి గారు రావడం జరిగింది ప్రధానమంత్రి గారు వచ్చిన సందర్భంలో కూడా చాలా లక్షలాది వేలాది కోట్ల రూపాయలకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు గతంలో మన విశాఖపట్నం వచ్చినప్పుడు సుమారు మూడు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి శంకుస్థాపన కార్యక్రమాలు విశాఖపట్నంలో చేశారు ఈ రోజు జిఎస్టీ తగ్గించడం వల్ల సామాన్యుడికి మేలు జరగడం కాకుండా కొనుగోలు శక్తి తిరిగి ఈ రోజు రెవెన్యూ తగ్గిపోతున్నప్పుడు కూడా సామాన్యులు నిలదొక్కునే విధంగా వారి కనీసం ఒక కుటుంబానికి మధ్యతరగతి కుటుంబానికి నెలకు పదిహేను వేల రూపాయల వరకు వారికి ఆదాయం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది మన రాష్ట్రానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వానికి సుమారు ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఆదాయం కోల్పోతున్నాం కోల్పోతున్నప్పుడు కూడా ప్రజలకి మేలు జరుగుతుంది కాబట్టి మధ్య తరగతి పేద ప్రజలకి మేలు జరుగుతుంది కాబట్టి ఇది వెంటనే స్వాగతించి భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేపట్టడం కూడా జరుగుతూ ఉంది ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి మన ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉత్తరాంధ్రకి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టుకొని విశాఖ సెంట్రిక్ గా గతంలో హైదరాబాద్ లో అయితే మైక్రోసాఫ్ట్ ఎలా అయితే వచ్చే హైదరాబాదు ఐటీ రంగంలో మీకు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఐటీ నిపుణులు తయారు చేసిందో అదే విధంగా మన విశాఖపట్నంలో ఒక పెద్ద డేటా సెంటర్ ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు వచ్చే ఐదు సంవత్సరాల్లో పెట్టుబడి పెట్టి మన విశాఖపట్నంలోనే ఒక కేంద్రం వస్తుంది అందులో ఒక కేంద్రం మన రాంబిల్ లో కూడా వస్తుంది అందువల్ల విశాఖ పరిసర ప్రాంతాల్లో లక్ష ముప్పై వేల కోట్లు వచ్చే ఐదు సంవత్సరాల పెట్టుబడి అంటే సామాన్యం కాదు గతంలో చూసాం ఎన్టీపీసీ లక్ష యాభై వేల కోట్ల రూపాయలతో ఎన్టీపీసీ అచిస్తాపురంలో గ్రీన్ హైడ్రోజన్ వస్తుంది అదేవిధంగా నక్కపల్లి ఆర్సల్లో స్టీల్ ప్లాంట్ లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలతో అంటే కోట్లాది లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడి ఇక్కడికి వస్తే ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా యూఎస్ఏ తర్వాత గూగుల్ రెండవ పెద్ద సెంటర్ మన భారతదేశంలో అందులో విశాఖపట్నంలో పెట్టడం అన్నది నిజంగా మన అదృష్టంగా భావించాలి ఇది టీసూర్ రావడానికి దోహదపడినటువంటి ప్రధానమంత్రి గారికి అభినందనలు తెలియపరుస్తూ తీసుకొచ్చేటువంటి చాణుక్యాన్ని మన చంద్రబాబు నాయుడు గారు నాలా లోకేష్ గారు వారు వారు విద్యతతో ఆ కంపెనీ గత ఆరు మాసాలుగా దీన్ని ప్రయత్నం చేస్తూ చాలా పోటీ ఉంది మనకి కర్ణాటక నుంచి ఉంది తమిళనాడు నుంచి మహారాష్ట్ర నుంచి ఉంది గుజరాత్ నుంచి ఉంది గుజరాత్కి వెళ్లాల్సినటువంటి ప్రాజెక్ట్ కూడా మన దగ్గరికి తీసుకురాగలిగా అంటే అదే చంద్రబాబు నాయుడు గారి తాలూకా నైపుణ్యం వారి తాలూకా పరిపాలన దక్షతతో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వచ్చి లక్షలాది మందికి ఉపాధి కలిగేటువంటి అవకాశం ఇప్పుడు హైదరాబాద్ మనం ఏం కావాలన్నా సరే ఏ ఐటీ ఉద్యోగం చేసినా ఇంజనీర్ ఉద్యోగం చేసినా ఇంజనీరింగ్ అయిపోయినట్టే హైదరాబాద్ వెళ్తున్నాం కానీ ఇప్పుడు అవసరం లేకుండా మన విశాఖపట్నంలోనే మన ఉద్యోగం సంపాదించుకునేటువంటి నైపుణ్యాన్ని అభివృద్ధి పరిచేటువంటి అవకాశాలు ఇక్కడే వస్తున్నందుకు ఈ ప్రాంతం వచ్చే ఐదు సంవత్సరాల్లో మనం ఊహించినటువంటి దానికంటే మీకు హైదరాబాద్ అభివృద్ధి కావడానికి ఇరవై ముప్పై సంవత్సరాలు పట్టింది ఐటీ రంగం కానీ ఇది డేటా సెంటర్ అభివృద్ధి పచ్చి దీంతో పాటు అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ వాటి ప్రవేశపెడుతున్నారు క్వాంటమ్ టెక్నాలజీ అనేది ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఈ టెక్నాలజీ భారతదేశంలో మనకు బెంగళూరులో ఉన్నప్పుడు కూడా పెద్ద వ్యాలీగా పెద్ద టెక్నాలజీ సెంటర్ గా జనవరి మార్చి లోపల అక్కడ అమరావతిలో మొదలు పెట్టాలనేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది కూడా నిపుణులను తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్వాంటమ్ కావాల్సినటువంటి సైంటిస్టులు నిపుణుల్ని ప్రపంచానికి సరఫరా చేసే విధంగా ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం ఉంటుంది అనేసి దానికి గర్వంగా వచ్చే కాలంలో లక్షలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే మార్గంలో గతంలో ఎన్నికల ముందు ఏ విధంగా అయితే ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారో ఆ అవకాశాలు పూర్తి చేసేటువంటి అవకాశం ఇటువంటి పరిశ్రమల ద్వారా ఇటువంటి అభివృద్ధి ద్వారా ఇటువంటి టెక్నాలజీ ద్వారా తీసుకురావడంలో సఫలీకృతమైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఉత్తరాంధ్ర ప్రజల తరఫున నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఈ జిఎస్టీ కూడా బాగా సక్సెస్ కావాలని దీని ద్వారా కొనుగోలుదారులకి బాగా ఆనందకరమైనటువంటి జీవితంతో వారు కొనుక్కునే కొనుగోలు శక్తి పెరిగి వారు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలని రేపు వచ్చేటువంటి దీపావళి శుభాకాంక్షపరుచు దేప దీపావళి వెలుగులాగే వారి జీవితాలు కూడా వెలుగుతో పిల్ల పాపలతో ఆనందంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని వారందరికీ దీపావళి శుభాకాంక్ష